కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం కేశవదాసుపాలెం గ్రామంలోని ముంపు ప్రాంతాలను ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ మరియు టీడీపీ ఇన్ఛార్జి గొల్లపల్లి అమూల్య పరిశీలించారు. అగస్టిన్ కాలనీ పాఠశాల కాలువల పరిస్థితులను తనిద్దరగా పరిశీలిస్తూ ముంపు ప్రాంత ప్రజలకు మంచి తాగునీరు, వైద్య సౌకర్యాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ముంపు నీరు బయటకు పంపించి పరిసరాలలో బ్లీచింగ్ చేయాలని, అవసరమైతే వెంటనే సహాయం అందించాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో G Phanikumar, MRO Venkateswararao, RI Ramaraju, NDA నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెచ్చి పెడతామని అటు బైక్ అటు చేయాలండి. రెండో సార్ మళ్ళీ పంటకాలం ఉందనుకోండి, చెత్త చెదర ఇంట్లో ఈ బయటలో చెట్టు ఆకులు, నాటాకులు, కొబ్బరి ఆకులు ఎన్ని పడిపోతున్నాయి, నీరు అడ్డు అయిపోతుంది. మళ్ళీ రెండోదండి, మేము అన్నామని మీరు ఏమనుకోవద్దండి, చిన్నప్పటి నుంచి ఉన్నాం కాబట్టి చెప్తున్నానండి. ఇది ఇలా బోధులు ఉన్నాయి కదండి, ఇక్కడి నుంచి అంతర్వేది వరకు పంటకాలు బోధులు ఉన్నాయండి. పంటకాల నుంచి మళ్ళా రైతుగా పొలాలకు బోధులు ఉన్నాయండి. చిన్న చిన్న ఊళ్ళు పెట్టారండి. ఎలా రెండు పంటలు పండియండి.
దానివల్లే శంకరవతం ట్రైన్కి ప్రత్యేకంగా నిధులు పట్టుకొస్తున్నారండి పవన్ గారు.
అవునా? రెండు పంటలు. ఈ కోస్టల్ ఏరియా అంతా మునిగిపోతే చెరువులు.
ఇలా కాలువ తవ్వినట్టు ఉంటుంది మీకు. అది ఎవరి కాలు మూసేసుకున్నారు. ఇలా అప్లికేషన్లు ఒక 7-8 సంవత్సరాలు ఇచ్చాం 2019లో.
పోరుమామిళ్ల మండలం రంగసముద్రం గ్రామ